హాయ్, నేను మీ పవన్. పూర్తిగా చూడండి, అన్నీ నిజాలే ఉంటాయి. మీకు నచ్చినట్టుగా ఉంటుంది, అంటే 90% నచ్చినట్టుగానే ఉంటుంది. కానీ కొంతమందికి అంటే కొంచెం బయాస్డ్గా వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అది బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళకి కొంతమంది మీద భయం ఉంటే వాళ్ళ సైడే ఉంటారు, వాళ్ళ నామినేట్ చేయడానికి కూడా భయపడతారు. మీరందరూ బయటే ఉన్నారు కదా, ఎవరు ఏం తప్పు చేశారు ఎవరు ఒప్పు చేశారు అనేది మనం ధైర్యంగా మాట్లాడుకోవడానికి ఏముంది. అయితే కొంతమంది ఎక్కువ మంది సంజన గల్రాని నేను ఇక్కడ అంట. ఆవిడ ఏమన్నా మంచిగా టాస్క్లు ఆడి సూపర్ డూపర్గా ఉండి అందరితోటి కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆవిడ జడ్జిగానన్నా పెట్టుకున్నారా? కనీసం ఒక్కళ్ళు కూడా పెట్టుకోలేదు, అవునా? మరి అలాంటప్పుడు ఆవిడకి అంత మంచి బయట ఉంటుంది అని చెప్పి మనం ఎలా అనుకుంటాం? కొంతమంది నాకు జర్నలిజమే రాదు అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మీరు బాబు, మీరు చెప్పినంత మాత్రాన ఆఖరికి ఎంత టాప్లో ఉన్న హీరోస్నైనా సరే, లేకపోతే ఒక మంచి బిజినెస్ మ్యాన్ అయినా సరే, ఒక 1000 మందికి 1,00,000 మందికి ఉపాధి కల్పించే వాళ్ళు ఎవరైనా సరే, మన తెలుగులో ఉన్న బిజినెస్ పీపుల్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ మీద కూడా బురద జల్లుతారు. ఆఫ్టర్ ఆల్ మేమెంత, మాకున్న పరిధిలో మేమెంత, మాకున్న 90% జనాలు వాళ్ళు ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళ కోసమే క్లియర్ కట్గా చెప్తున్నా. మిగతా వాళ్ళు ఎవరన్నా బయాస్డ్గా ఉంటే దయచేసి ఈ వీడియో తీయండి, ఎందుకంటే అన్బయాస్డ్గా ఉంటుంది మనది, ఒకళ్ళ సైడే ఉండటం అంటూ ఉండదు. నిన్నటిదాకా నేను bharani కూడా, అరే bharani పాపం బాగా ఆడుతున్నాడు కదా, ఆయన ఏదో ఆయన ఆడుకోకుండా చెరుకు రసం మధ్యలో చెరుకులాగా నలిగిపోతున్నాడు అని చెప్పి ఎవరన్నా అన్నా కూడా ఆయన తీసుకోలేకపోతున్నాడు, నాకు అసలు ఆ పాయింటే వద్దు దివ్య అన్నాడు, గొడవ పెట్టుకున్నాడు నిన్న నైట్ కూడా చూడండి. కానీ ఎంత వరస్ట్గా ఉందంటే అసలు ఆయన గేమ్ ప్లాన్ అయితే అస్సలు వర్కౌట్ కాల. అసలు ఎక్కడ ఇది అవ్వాలి, తను ఏమన్నా మాట్లాడినప్పుడు దివ్య నువ్వు ఊరుకో ఎందుకన్నాడు ఆ మాట. నేను అనుకోవడం ఏంటంటే మధ్యలో దూరింది అని అంటే సంజన ట్రిగ్గర్ అయిపోద్ది, పిచ్చిదానిలాగా మాట్లాడుతుంది సంజన ఒక్కోసారి. అక్కడ మళ్ళా దివ్య నా పాయింట్లో నువ్వెందుకు వస్తున్నావు అని అంటుందని, అక్కడ మాట్లాడింది కూడా దివ్య ఇమాన్యుయల్ ఇంకా ఆపలే చాలే అని చెప్పి మాట్లాడుతుంది. ఇక్కడ అది ఫన్గా ఉండి అది కంప్లీట్గా ఒక పెద్ద గొడవలాగా ఒక ఫైట్ లాగా అవడం ఎందుకు, దివ్య నువ్వు ఆగు పెద్ద ఆరిందాలాగా మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ దివ్య అస్సలు అమ్మాయి ఏంటన్నారు, ఆ వర్డు ఆ టోనే కరెక్ట్గా లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటన్నారు, ఇట్లా కొంచెం ర్యాష్గా కొంచెం రఫ్గా అమ్మాయి చెప్పే పాయింట్ కరెక్ట్ ఏమో కానీ చెప్పే విధానం మాత్రం రాంగ్ అని క్లియర్ స్ట్రాంగ్గా నేను చెప్పగలను ఈ విషయం మాత్రం. అయితే అక్కడ bharani నువ్వు ఊరుకో, నువ్వు కామ్గా ఉండు, నువ్వు నోరు మూసుకుని నువ్వు ఇది చేసుకుని నువ్వు పడుకో, నీకు అనవసరమైన సబ్జెక్ట్ ఇది, నా మ్యాటర్, మేము ఆర్గ్యూ చేసేటప్పుడు నువ్వేం దూరుతున్నావు అని అనడం అనేది అన్నాడు. బాగానే ఉంది bharani. ఆ తర్వాత అమ్మాయి బోరు బోరు నేడుస్తుంటే వెళ్ళి మళ్ళీ ప్యాంపర్ చేశాడు. ఇది కాదురా పోన్లే, నాదే రాంగు నీదే రైటు, ఓకే ఓకే కూల్ అని. మనసులో ఆయనకి అభిమానం అనేది ఉంది, దివ్య మీద ఉంది, తనుజ మీద ఉంది. ఎందుకనంటే అదే ఏజ్లో ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా కూతుళ్ళు కూడా అదే ఏజ్లో ఉంటే ఆటోమేటిక్గా దివ్య, నేను తనుజ విషయం మాట్లాడట్లేదు, ఆవిడ ఏజ్ వేరు, ఆమె ఇది వేరు. దివ్య మాత్రం వాళ్ళ పిల్ల వాళ్ళ డాటర్ bharani డాటర్ ఎంత ఏజ్ ఉందో ఆల్మోస్ట్ అదే ఏజ్. ఇంకా తను ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేయలే. దాంతో ఓరు ఓరును ఎక్కెక్కి ఏడుస్తుంటే అయ్యో అని చెప్పి ఆయన సారీ ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ ట్యాబ్లెట్లు దొంగతనం చేసింది ఎవరు? సంజన. సంజన క్లియర్ కట్గా నేను ఇంత గొడవ అవుతుంది అనుకోలేదు, నేను అక్కడ పెట్టా మెగ్నీషియం ట్యాబ్లెట్స్ అక్కడ పెట్టా, మీరు వేసుకోండి అని అంటే రేపు మాట్లాడదాం అని. రేపు మాట్లాడదాం అంటే ఎంత పెద్ద ఇది చేస్తాడో bharani అనుకున్నా. ఎందుకు అనుకున్నాను నేను అని అంటే ఎంత గొడవ చేస్తాడు అవతల ఉన్నోడు ఎవడైనా సరే అని ఎందుకు అనుకున్నా అంటే, క్లియర్ కట్గా రీతు డెమాన్ను బయట మాట్లాడుకునేటప్పుడు యథాప్రకారం పవిత్రమైన మాటలు బయట బిగ్ బాస్ హౌస్ బయట చాలా ఇద్దరు కలిసి దేశానికి ఏం చేయాలి, బయటికి వెళ్ళిన తర్వాత మనం దేశ సేవ ఎలా చేయాలి, మనం ఇంకా ఎంతమందికి మనం సేవ చేయాలి అనే ఒక రకమైన ఒక డీప్ డిస్కషన్లో <laughs> దేశ సేవ కోసం మాట్లాడుకుంటూ ఉంటే ఈయన సీరియస్గా మధ్యలో వచ్చి bharani గారు జోక్గాన్న ఈయన సీరియస్గా వచ్చి ఎవరు తీశారో లేకపోతే నేను ఎలా రియాక్ట్ అవుతానో ఏం మాట్లాడతానో నాకే తెలియదు అన్నాడు. అబ్బో మరి ఎందుకు మాట్లాడలా? అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళని డిస్టర్బ్ చేసేసి వచ్చిన తర్వాత ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ మీరు ఎలా తీస్తారని నేను అనుకోలే నంగి నంగిగా మాట్లాడుతున్నాడు. బై ఫోర్స్గా కూడా లేదు, ఆ కంఠం కూడా చాలా స్పష్టంగా రైటా రాంగా నీ అభిప్రాయం స్పష్టంగా చెప్పాలి. ఇప్పుడు నేను నా అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా సుస్పష్టంగా <coughs> చెప్తా. నాకు వాళ్ళు కాదు ఇంపార్టెంట్, బిగ్ బాస్ హౌజు కాదు, బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్లు కాదు, లేకపోతే స్వయాన బిగ్ బాస్ ఆ వాయిస్ ఇచ్చే ఆయన కూడా కాదు శంకర్. ఆయన పర్సనల్గా కూడా మాకు తెలుసు, మా మీడియాకి చెందిన వ్యక్తే బిగ్ బాస్. సో ఇక్కడ ఏంటంటే నాకు మీరు కదా ఇంపార్టెంట్. ఇంత చెప్పినప్పుడు ఇంతవరకు అయితే ఒప్పుకుంటారా? ట్యాబ్లెట్లు దొంగతనం, bharani ఫైరు, ఎవరి మీద? కెప్టెన్ మీద. ఎవరు తీశారో మర్యాదగా ఎవరన్నా చెప్పకపోతే చాలా సీరియస్గా ఉంటుంది వ్యవహారం. మరి ఇది చేసినప్పుడు అక్కడ సంజన కానీ ఇంకోళ్ళు కానీ తనూజ కానీ దివ్య కానీ XYZ Tom Dick and Harry ఎవరైనా కానీ ఆయన అలాగే రియాక్ట్ అవ్వాలి కదా ఫ్యూరియస్గా. మళ్ళీ సంజన అంటే ఇలా డౌన్ అయిపోవడం ఎందుకు అంటే, ఒకప్పుడు తనూజ దివ్య అంటే ఇలా డౌన్ అయిపోయి కూల్గా మాట్లాడేవాడు, అది ఓకే సేఫ్ గేమ్ ఆడుతున్నాం అని. <coughs> మరి ఇప్పుడు ఎందుకు అంటే సంజన అంటే భయమా, లేకపోతే సంజన ఫ్యాన్స్ మళ్ళీ అటాక్ చేస్తారనా, లేకపోతే ఇంకొకటా ఇంకోటా ఇంకోటా ఏంటనేది నాకు అర్థం కాల. చాలా వరస్ట్గా ఉంది ఆయన గేమ్ ప్లాన్ ఇందాక నేను చెప్పినట్టు. రెండోది, అసలు టాస్క్ వస్తే ఇన్ని ప్రగల్భాలు పలికిన రీతు అసలు సిసలు టాస్క్ ఏదైనా వస్తే సెకండ్ పొజిషన్లోనే ఉంటుంది, ఫౌల్ గేమ్లో తప్ప. నిన్న కూడా సంజన రీతు ఇద్దరు కలిసి సొహైల్ తోటి ఆడేటప్పుడు సొహైల్ కొంచెం వీళ్ళకి బాగా లీడ్ ఇచ్చాడేమో, ఓకే చేసుకోండి మీరే గెలవండి అన్నట్టు ఎగ్జామ్లో చిట్టీలు అందిస్తారు చూసారా, అట్లా ఏమన్నా ఇచ్చి మాస్ కాపీయింగ్ లాగా ఇద్దరిని గెలిపించాడేమో అని అనిపించింది నాకైతే. అంటే జెన్యున్గానే గెలిచారు. తర్వాత అక్కడ తనూజ ఇద్దరు గెలిచారు. ఫస్ట్ సంజన పెట్టింది, నెక్స్ట్ రీతు కూడా ఓకే పర్వాలేదు బాగానే పెట్టింది అని అన్నారు. బిగ్ బాస్ కూడా సూపర్ అని చెప్పి ఇద్దరిని మెచ్చుకున్నాడు. అయితే ఈ 6 మెంబర్స్ కంటెస్టెంట్స్ అయిపోయారు, కంటెండర్స్ అయిపోయారు. సో కంటెండర్స్ మధ్యలో ఎట్లా అంటే డైరెక్ట్గా కాకుండా సపోర్టింగ్ పెట్టాడు. ఇక్కడ కత్తితోటి పొడవటం అనేది ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. ఆ కత్తితో పొడవటాలు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, కత్తితో పొడువు అని అంటే అక్కడ సుమన్ చేతికి వచ్చింది. తనూజ, bharani, సుమన్ ముగ్గురు వెళ్ళారు. అంటే ముగ్గురు ముగ్గురు వెళ్తారు అనుకుంటే కంటెండర్స్ కాక ఈ ముగ్గురు వెళ్ళినప్పుడు వాళ్ళల్లో సుమన్కి దొరికింది. సుమన్ వెళ్ళి రీతు వంక చూసి కళ్ళు కళ్ళు మాట్లాడుకునే అన్నట్టు తనూజ సంజన అంటే సుమన్కి పడదు, సంజన అంటే రీతుకి పడదు. వెళ్ళి రీతుకి ఇచ్చాడు. రీతు వెళ్ళి యాజ్ ఎక్స్పెక్టెడ్ స్టాబింగ్ చేసేసింది శుభ్రంగా. ఇప్పుడు Sanjana out of the captaincy task. ఇక నెక్స్ట్ నాకు తెలిసి ప్రోమోలో ఇది ఒకటి కట్ చేశాడు. నెక్స్ట్ ఇమాన్యుయల్ దాని మీద వెళ్ళి డెమాన్ పవన్ ఇమాన్యుయల్ని కూడా తప్పించేశాడు. మళ్ళీ అదే పాట పాడిందే పాటరా పాచిపళ్ళ సో అండ్ సో ఒకటి ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా మళ్ళా ఇమాన్యుయల్కి ఇచ్చేసాడు. ఇమాన్యుయల్ని అవుట్ ఆఫ్ the tourney. అక్కడ ఇమాన్యుయల్కి డెమాన్ పవన్కి గట్టి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఏంటి అని అంటే, నువ్వు నన్ను అన్నా అన్నా అని పిలవకురా, సారీ అన్నా, నిన్ను పొడిచేటప్పుడు నాకు నిన్ను తీసేసేటప్పుడు కళ్ళనీళ్ళు వస్తున్నాయి, I'm sorry, అసలు నువ్వు అయినా సరే తప్పని పరిస్థితుల్లో కొడుతున్నానంటే నాకు రావు గోపాలరావు విలనిజం గుర్తొచ్చింది డెమాన్ పవన్లో. ఒక సీన్ చెప్తా, యముడికి మొగుడు అనే సినిమాలో బాలరాజుని అంటే రెండో క్యారెక్టర్ చిరంజీవి గారిది, బాలరాజు క్యారెక్టర్లో వాళ్ళ బాబాయ్ ఆస్తి కోసం చితక్ కొడతా ఉంటాడు. ప్రసాద్ బాబు కూడా ఉంటాడు. కొడుతుంటే విపరీతంగా కర్ర తీసుకుని బాలరాజుని చిరంజీవిని రావు గోపాలరావు కొడుతూ ఉంటే పాపం వాళ్ళ మదర్ అడ్డొచ్చి ఎందుకంటే ఇలా గుడ్డును బాదినట్టు బాదుతారు నా కొడుకుని అది ఇది అంటే, క్రమశిక్షణలో పెట్టడానికమ్మా, నేనేమన్నా కొడుతుంటే నేనేమన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనుకుంటున్నావా, చాలా విచారిస్తూనే కొడుతున్నాను, చాలా బాధపడుతూనే కొడుతున్నానని మరో దెబ్బేస్తాడు. అంటే ఇక్కడ బాధపడుతూ నీ మీద అభిమానంతో నిన్నేదో క్రమశిక్షణలో పెట్టడానికి నువ్వంటే నాకు దేవుడు అన్నా నువ్వు రాముడు అన్నా అనుకుంటూనే పొడి చేసాడు. ఇది రెండోసారి అన్నా నిన్ను నామినేట్ చేసేటప్పుడు నాకు ఇప్పటికీ ఏడుపు వస్తుంది అని చెప్పి ఒకసారి చేసాడు. ఇందాక కెప్టెన్సీ టాస్క్ నుండి అది మండుతుంది ఇమాన్యుయల్కి. ఇక్కడ ఇమాన్యుయల్ క్యాపబులా కాదా అనేది పక్కన పెడదాం, ఆల్రెడీ రికార్డ్ బ్రేక్ చేశాడు 3 సార్లు.
ఇప్పుడు ఆ రికార్డ్ని డెమాన్ పవన్ బ్రేక్ చేశాడు యాజ్ ఎ కెప్టెన్. చెప్పేశానా? యా, కెప్టెన్ అయింది డెమాన్ పవనే. 99% రాసుకోండి, captain is the Demon Pavan. 99%, 1% possibility గురించి అడగద్దు. నాకున్న లీక్డ్ సమాచారం ప్రకారం నేను చెప్తున్నా, డెమాన్ పవన్ కెప్టెన్ అయిపోయాడు. ఇక్కడ ఎవరెవరు కంటెండర్స్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోయి డెమాన్ పవన్, కళ్యాణ్ మిగిలారు. వాళ్ళిద్దరికీ ఒక రఫ్ టాస్క్, టఫ్ ఫైట్ లాగా. ఇప్పటిదాకా ఏదో యోధులు వచ్చారన్నారు, యోధుల్లో ఏం లేదు. అక్కడ ఉన్న టాస్కులు కూడా ఏదో క్యారమ్ బోర్డ్ ఆడినట్టు, బాల్స్ లోపల పడేది, బిలియర్డ్స్ ఆడినట్టు ఉంది. అదేం టఫ్ కాదు, వాళ్ళు ఏం యోధులు కాదు. వాళ్ళు కూడా చాలామంది వీళ్ళకి హెల్ప్ చేద్దామని చూశాడు. సోహైల్ కానీ ఇంతకుముందు వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ ఎవరైతే వచ్చారో పాత కంటెస్టెంట్లు. సో దాని గురించి అనవసరం, ఆ సబ్జెక్ట్ అనవసరం అనుకుంటున్నా. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. అంటే జరగబోయేది చెప్తే బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా. అలాగే మర్చిపోయాను, లైవ్ మాత్రం రేపు ఉంటుంది ఖచ్చితంగా. మీరు అందరూ మొన్న లాస్ట్ టైం ఎంతమంది వచ్చారు, 2800 మంది లైవ్లో చూశారు మనది. Thank you all, మీ అభిమానానికి నిజంగా hats off and thank you. ఎందుకు అనంటే మనం ఇలాగే చెప్పుకుందాం, పోయిందే ఉంది. ఎందుకంటే ఎవరు బాగా ఆడితే బాగా ఆడారని చెప్దాం, బాగా ఆడకపోతే బాగా ఆడలేదనే చెప్దాం. ఫస్ట్ నుండి మనం డే 1 నుండి ఇదే చెప్పుకుంటూ వస్తున్నాం కదా, సో అదే కంటిన్యూ చేద్దాం. ఇంకా నెక్స్ట్ కొన్ని రాసుకున్నా నేను. అయితే ఇక్కడ ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చింది సంజన. రాంగ్ స్టేట్మెంట్ ఏంటి, నేను 9 మందితో డిస్కనెక్ట్ అయిపోయాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి 9 మంది తనతో తను కూడా కలుపుకుంది. 9 8 మెంబర్స్తో డిస్కనెక్ట్ అయిందంట. 9th contestant లోపలున్న వాళ్ళల్లో సంజన. సంజన కెమెరాకి చెప్పుకోవడం, నేను ఇట్లా బయట నుంచే పంపండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రూపిజం అయిపోయారని. ఆ గ్రూపిజం అయిపోయిన సంగతి bharani గారితో కూడా చెప్తుంది. bharaniని ఎందుకంత దిగిపోయాడు ఈ వారం, కంప్లీట్గా డౌన్ అవుతున్నాడని ఎందుకన్నానంటే, అసలు ఆయన ఎవరితో మాట్లాడాలి, ఎవరంటే ట్రిగ్గర్ చేయాలి. ఇప్పుడు గొడవ పెట్టుకోవాల్సింది ట్యాబ్లెట్లు మార్చేసినందుకు నాగార్జున గనక ఆ టీంకి గనక కొంచెం అన్న బల్బ్ అనేది ఉంటే మైండ్లో వెలిగితే అది ఈ విషయం ఖచ్చితంగా అడగాలి. నువ్వు ఎన్నిసార్లు చేస్తావమ్మా దొంగతనం, ఇలా కాదు అడగాల్సింది. వచ్చి లోపల చాలా క్యూట్ క్యూట్గా దేత్తడి హారికకి దేత్తడి పడేలాగా ఇయ్యాలి గట్టిగా. చాలా క్యూట్గా అనిపించింది మాకు. దొంగతనాలు క్యూట్ ఏంటమ్మా, అక్కడ వేరే వాళ్ళని సఫర్ చేస్తూ వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ తినేస్తూ, నువ్వు హౌస్లో ఉంటే నీ ఫుడ్ వేరే వాళ్ళు తినేస్తే అప్పుడు నీకు ఉండేది ఆ బాధ అనేది నీకు తెలిసేది. దేత్తడి హారిక క్యూట్ ఉండడం ఏంటి దొంగతనాలు? ఆ ట్యాబ్లెట్ పాప ఆయన వేసుకోపోతే నైట్ నిద్ర పట్టదంట. అట్లా ఎవరన్నా తీసేసుకుంటారా? ఇప్పుడు మీ ఇంట్లోనే ఉన్నారు, మీరే ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు, ఏ సరదాగా చేసా సరదాగా చేసా అని చెప్పి అవన్నీ తీసుకొని దాచిపెట్టేయడం, ఇప్పుడు నేను అందరికి కనపడతా కెమెరాల్లో అంటే, నీకు దమ్ముంటే, నీకు ఏమన్నా కొంచెం అన్నా ఏమన్నా కొంచెం బ్రెయిన్ ఉంటే శుభ్రంగా టాస్కులు ఆడి ఆ లోపల హార్మోని చెడగొట్టకుండా ఆడితే అప్పుడు నువ్వు నీ మీద ఫోకస్ అవుతుంది కెమెరాలు. ఆ మాత్రం కూడా లేదా మీకు?
అది కూడా లేకుండా ఏంటో అసలు నేను ఆ ట్యాబ్లెట్లు తీసుకుని దాచితేనే నాకు కంటెంట్ వస్తుంది, ఇప్పుడు అందరూ నా చుట్టూరే తిరుగుతారు. అది ఎట్లా ఉంటుందంటే నేను 2 మర్డర్లు చేస్తే అందరూ ఫోకస్ అవుతారు. మొద్దు సీన్ గుర్తున్నాడా మీకు? నా ఇంటర్వ్యూస్ ఇచ్చేవాడు. ఆ ఇంటర్వ్యూస్లో ఏమని, నేను ఫేమస్ అవుదాం అనుకున్నాను, అందుకని నేను ఇట్లా చేశాను అట్లా చేశానని. క్రైమ్ చేసి లేకపోతే దొంగతనాలు చేసి ఫేమస్ అవడమా? అసలు నాన్ సెన్స్ అనిపించింది. ఇంకోటి, రీతుని అడిగిన విషయంలో, రీతు మీద ఎలిగేషన్స్ చేసిన విషయంలో రియాక్ట్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిందే. రీతు డెమాన్ పవన్ మళ్ళీ మళ్ళీ చెవులు, కొంతమంది ఒక నలుగురు ఐదుగురు కోసం చెప్తున్నా, రీతు డెమాన్ పవన్ చేసింది అక్షరాల తప్పే. వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు. వినట్లేదు అన్నప్పుడు వేరే పాయింట్లో నామినేషన్స్ అప్పుడు ఆ పాయింట్ తీసి దాన్ని ట్రిగ్గర్ చేసి అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అలా కాదు చేయాల్సింది. అది బయట మొత్తం జనాలందరూ చూస్తున్నారు. మరి జనాలందరూ ఓటేసి వాళ్ళకి పంపించాలి, డివోట్ చేయాలి. అసలు రీతు ఎప్పుడో వెళ్ళిపోవాలి. ఆ అమ్మాయి ఆడిన ఫౌల్ గేమ్స్కి కానీ, లేకపోతే రీతు డెమాన్ పవన్ల ఒక ఫేక్ లవ్ స్టోరీ కానీ. మరి ఎందుకు వెళ్ళిపోవట్లా? చూడండి, కంటెంట్ కావాలని బిగ్ బాస్కి కావాలి, అలాంటి కంటెంట్ చూడాలని పబ్లిక్కి కావాలి. మధ్యలో పిఆర్లకి మాత్రం సంజనాని ఏమనకూడదు, మా సంజనాని ఏమనొద్దు, లేకపోతే రీతు డెమాన్లను ఏమనొద్దు. ఎందుకు అనకుండా ఉంటారు? వాతావరణమే గలీజ్ ఉంది. రీతు వాళ్ళ మదర్ వచ్చి చెప్పింది, మిగతా వాళ్ళందరూ వచ్చి చెప్పారు, అయినా మారట్లా ఆ రీతు ప్రవర్తన. ఇంకేముంది, అయిపోయింది. ఇంకొక 2 వీక్స్ అయితే టికెట్ ఫినాలే కంప్లీట్గా. ఇప్పుడు మారుతుందని ఎలా అనుకుంటారు? ఎవరు అనుకోరు. ఇక bharani ఈ విషయంలో గొడవ పెట్టుకోకుండా నువ్వెందుకు తీసావు అసలు ట్యాబ్లెట్ అంటే నిజంగానే హై ఉండేది. ఎందుకనంటే చేసింది అవతల వాళ్ళు తప్పే 100%. అక్కడ గొడవ పెట్టుకో, అక్కడ గొడవ పెట్టుకుని నువ్వు ఫ్యూరియస్గా రియాక్ట్ అవ్వు, అప్పుడు సూపర్గా ఉంటుంది గేమ్. అంతేగాని దివ్యాని నువ్వు నోర్మి, నువ్వు మాట్లాడమాక పెద్ద ఆరింది అలాగా అని చెప్పి ఏదో దివ్యాన్ని ఇది చేసి, లేకపోతే తనూజ దగ్గర నుండి టక్మన్ లాగేసుకుని, లేకపోతే ఇంకోటి చేసి, ఇది కాదుగా. ఇక్కడ తనూజ కూడా చూడండి, ఇన్ని మాటలు మాట్లాడుతుంది. ఇవన్నీ చూస్తే మీకు ఎవరి పక్షాన లేను నేను అని మీరు క్లియర్గా అర్థమవుతుంది. నిన్న కూడా చూడండి, ఈ వీక్ మొత్తం టాస్కులు ఒక్క టాస్క్ కూడా గెలిచింది లేదు తనూజ. అంటే ఇక్కడ టాస్కులు గెలవకపోతే తనూజాకి రేటింగ్ రాదా అని అంటే రేటింగ్ వస్తుంది. సీరియల్స్ చూసే వాళ్ళకి, ఆ అమ్మాయి మీద ఓన్గా అభిమానం ఉన్న వాళ్ళకి వస్తుంది. కానీ బిగ్ బాస్ సెక్షన్ పరంగా చూడండి, అవన్నీ వదిలేసి బిగ్ బాస్ పరంగా చూడండి. నిన్న కూడా అనవసరమైన ఒక ఫన్ ఆర్గ్యుమెంటు, అదేదో సీరియస్గా చేయాలని సుమన్ను తనూజ, అసలు కంటెంటే లేదు అక్కడ. లేకపోతే అయితే ఆడటం, లేకపోతే అలగటం, ఇది బయట నుంచి చాలామంది చెప్పారు. ఇది కూడా మానుకుంటే ఇంకా బాగుండేది కదా. ఇంకా కళ్యాణ్, నాకు తెలిసి కళ్యాణ్ విషయంలో తను ఎక్కడ ఆడాలి, ఎక్కడ రేజ్ చేయాలి టోన్ అనేది. ఎందుకంటే కొన్ని తప్పులు ఉన్నాయి కళ్యాణ్ విషయంలో కూడా, లేకుండా అయితే లేవు. కానీ తను కళ్యాణ్ మాత్రం చాలా కంపోజ్డ్గా ఉన్నాడు మిగతా వాళ్ళందరితో పోలిస్తే. ఎందుకు అనంటే ఇక్కడ మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు నాకు మెచ్యూరిటీ ఉంది అని చెప్పి సంజనలాగా ఎవరు చెప్పుకోరు. ఎందుకన్నాను అని అంటే సంజన నేను ఇనఫ్ మెచ్యూర్డ్, నువ్వుగా చెప్పాల్సింది, బయట చూసే ఆడియన్స్ చెప్పాలి. bharani కూడా తానా అంటే తందానా అనుకుంటూ సంజన విషయంలో అవును నీకు నాకు మెచ్యూరిటీ ఉంది, సుమనన్నకు ఉంది, ఈ ముగ్గురికే మెచ్యూరిటీ ఉంది, మిగతా వాళ్ళ ఆరుగురికి లేదంట. మరి వీళ్ళకే ఉంటే ఈ ముగ్గురే టాప్లో ఉండాలి కదా, మరి bharani గారు ఎందుకు బయటికి వెళ్ళి లోపలికి వస్తారు? ఇక్కడ చాలా ఈక్వేషన్స్ చాలా ఉన్నాయండి. దివ్య వల్ల బయటికి వెళ్ళాను నేను అని చెప్పి bharaniకి తెలుసు. లోపలికి వచ్చిన తర్వాత దివ్యకి ఆ విషయం చెప్పాడు. సరే అని చెప్పి ఆ అమ్మాయి ఉంటుంది. కానీ ఆ అమ్మాయి మళ్ళీ ఐరన్ చేయటం, షర్ట్స్ ఐరన్ చేయటం, మళ్ళీ ప్యాచప్ అవ్వాలని చూస్తుంది. ఈయన కూడా వెళ్తాడు, ఒకవేళ ఆ అమ్మాయి కనుక ఏడుస్తుంటే వీళ్ళు వెళ్ళి ఓదారుస్తాడు. అలా కాకుండా కూర్చుని మన గేమ్ మనం ఆడదాం, ఏదన్నా ఉంటే మనం బయట చూసుకుందాం, ఇక్కడ కాదు. క్లియర్. ఇప్పుడు తనూజ కూడా అంతే. తనూజ కూడా ఇప్పుడు ఎంత ఎంత సెటిల్డ్గా ఉండాలో అంతవరకు ఉంటుంది, మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ టాస్కుల పరంగా ఆమె సూపర్ డూపర్ అనే కాదు, సూపర్ డూపర్ గేమ్ ఆడట్లా. ఇక టాస్కుల పరంగా విడివిడిగా చూస్తే డెమాన్ పవన్ టాస్కుల్లో చంపేస్తాడు, గ్యారంటీ, నో డౌట్ దానిలో. కళ్యాణ్ సూపర్ డూపర్గా ఆడుతున్నాడు. వీళ్ళిద్దరిలో ఇప్పుడు కెప్టెన్ అయ్యే అవకాశం ఉంది, డెమాన్ పవన్ అయిపోయాడు, అది పక్కన పెడదాం. ఇక్కడ మిగతా వాళ్ళు అసలు టాస్కులు ఆడకుండా ఊరికే పేపర్ పుల్లుల్లాగా మామూలుగా ఉన్నప్పుడు గట్టి గట్టిగా అరవడం, రేషన్ గురించి అరవడం, లేకపోతే ఇంకో దాని గురించి అరవడం, నాకు నేను ఎలాగో నెంబర్ 1లోనే ఉన్నాను కదా అని తలపొగరు తెచ్చుకోవడం, లాస్ట్ టైం అదే కదా అయ్యింది. ఇక ఇది నెక్స్ట్ ఈ పాయింట్స్లో ఈరోజు షూటింగ్ జరుగుతుంది, రేపటి ఎపిసోడ్ది అండ్ రేపు ఎల్లుండి ఎపిసోడ్ది షూటింగ్ జరుగుతుంది. ఇవాళ షూటింగ్ అనాలిసిస్ ప్రకారం రెడ్ కార్డు ఎవరికి మీరు చెప్పండి. నాకు తెలిసినంత వరకు, నాకున్న సమాచారం అండ్ నాకు అనిపించిన దాని వరకు రెడ్ కార్డు ఖచ్చితంగా సంజనాకు వస్తుంది, అలాగే డెమాన్ పవన్కి కూడా రెడ్ కార్డు వస్తుంది. వీళ్ళిద్దరికీ రెడ్ కార్డు వస్తుంది, నో డౌట్. ఒకవేళ వాళ్ళు కనుక కరెక్ట్గా ఆలోచిస్తే. ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఈక్వేషన్స్ చూడాలి, కొన్ని సందర్భాల్లో తప్పెవరిదనేది చూడాలి. ప్రతిదానికంటే తప్పుకొక ఈక్వేషను, రైట్కి ఇంకో ఈక్వేషను వేసుకుని అసలు తప్పును కప్పిపుచ్చేసి అది తప్పే కాదు, అలా మాట్లాడడం, అలా బిహేవ్ చేయటం రాంగే కాదు, అలా చిన్న చిన్న దొంగతనాలు చేయటం రాంగే కాదు అని అనటం అనేది 100% 2000% అది రాంగే. అది ఎవరు చెప్పినా, ఎవరు మెసేజ్ పెట్టినా, ఎవరు ప్యాచప్ చేసినా, లేదు లేదు లేదని చెప్పి ఎంత చెప్పినా అంత చెప్పినా, లాజిక్స్ మాట్లాడినా దొంగతనం is equal to తప్పు. ఇది క్లియర్. అది నువ్వు కంటెంట్ ఇవ్వడానికి చెయ్యి, ఇంకో దానికి చెయ్యి. ఇక్కడ bharani గారు కూడా అని చెప్పి వెళ్ళి మాట్లాడి, అవును నేను అనుకున్నాను, అదే అదే కరెక్టే, మనకి మెచ్యూరిటీ ఉంది, నీకుంది, నాకు నీది తినాలి నాది తినాలి అన్నట్టు ఉంది అక్కడ.
అస్సలు నచ్చలా నిన్న నాకు ఆయన. ఏమో ఈరోజు రేపు ఆయన కొంచెం కరెక్ట్గా ఆడి బాగా ఆడితే మాత్రం చూద్దాం. ఇక మనం రెడ్ కార్డ్ గురించి మాట్లాడేసుకున్నాం. ఇద్దరిది డబల్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈసారి. ఈ విషయం మనం రేపు లైవ్లో 4 o'clockకి ఈ విషయం కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. సాధ్యమైనంత మంది రండి. I need your suggestions also. మీరు ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను అని అంటే కారణం కూడా మీరే. ఎగ్జాక్ట్గా ఎస్ నేను ఇలాగే మాట్లాడాలి, ఇలా మాట్లాడితేనే కరెక్ట్గా చాలామంది 90% ఆఫ్ పీపుల్ కనెక్ట్ అవుతున్నారనే పాయింటే తప్ప నాకు అనిపించింది ఇంత కూడా నేను డైవర్ట్ చేసో లేకపోతే వీళ్ళని హై చేయాలి కొంతమందిని లో చేయాలని మాత్రం ఖచ్చితంగా కాదు. ఈ రెండు అయిపోయినాయి. డబుల్ ఎలిమినేషన్ గురించి మాట్లాడాను. నాగార్జున ఈరోజు ఎవరెవరికి గట్టిగా క్లాస్ ఇస్తాడు అని అంటే ఖచ్చితంగా డెమాన్ పవన్కి, సంజనాకి నో డౌట్. దాని లోపల ఒకవేళ అడిగితే భరణిని కూడా, మరి నువ్వు అంత ఫ్యూరియస్గా నువ్వు రీతు దగ్గరికి వచ్చి కెప్టెన్ దగ్గరికి ఎవరు తీశారు ట్యాబ్లెట్లు వాళ్ళని కడిగేస్తాను ఇప్పుడు ఈరోజు అని చెప్పి అదుర్సు సినిమాలో జూనియర్ అంటారు కడిగేస్తాను వెధవల్ని ఇవాళ అని అంటాడు కదా, మరి అది ఎందుకు చేయలే ఆయన? దేవుడికే తెలియాలి, బిగ్ బాస్కే తెలియాలి, ఆ ఈక్వేషన్స్కే తెలియాలి, సంజన ఫ్యాన్స్కే తెలియాలి. ప్రతిదానికి తనవాడైనా తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే, అలా ఉండాలి కానీ ఇలా కాదు కదా. సో ఇది మీకు చెప్పాలనుకున్న పాయింట్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే హైప్ చేయండి, లైక్ కూడా చేయండి. మీకు పెద్దగా అడగాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు లైక్ చేస్తున్నారు, అలాగే కొంచెం హైప్ కూడా చేయండి. మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అన్బయాస్డ్గా నేను చెప్పాను అని అనిపిస్తే మంచి కామెంట్స్ కూడా పెట్టండి. This is your Pavan signing off.